నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం రైతులంతా ఆరుకాలం కష్టపడి పండించిన ధాన్యం ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల తడిసి మొలకలెత్తడం జరిగిందని ఎమ్మెల్యే సునీతారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. శుక్రవారం ఆమె కుల్చారం మండలం శెట్టిపల్లి కలాన్ రైతు వేదిక వద్ద ఐకేపీ సెంటర్ ద్వారా సేకరించిన వరి ధాన్యాన్ని పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కుల్చారం తాజా మాజీ జెడ్పీటీసీ సంతోష్, మేఘమాల, మన్సూర్, నరేందర్ రెడ్డి, పడిగే నర్సింలు, చిట్యాల యాదయ్య, కొమ్ముల యాదాగౌడ్, సిద్ధి రాములు, నర్సింలు, మండల పార్టీ బి.
మరి ఏదైతే సెంటర్స్లో నిల్చుకోవడం జరిగింది. తర్వాత ఒత్తిడి మేరకు మేమందరం మళ్ళీ తిరిగి అంతా ఒత్తిడి చేయడంతో కాంటాలు మొదలుపెట్టిన ఈరోజు అకాల వర్షం వల్ల రైతులకు తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. ఈరోజు మనం చూస్తాము ఇప్పుడు పోతంశెట్టిపల్లిలో మరి రాశులుగా ఈరోజు ఇక్కడ వడ్లు ఉన్నాయి. మరి వర్షం వల్ల ఇక్కడ ఏదైతే సెంటర్లో జోకినటువంటి ధాన్యం కూడా మరి ఈరోజు ఈ విధంగా నాని మొలకలు రావడం జరిగింది. కొన్ని అయితే ముక్కిపోయినాయి. సరిగ్గా మరి వర్షం పడడం వల్ల, ఇమీడియట్గా కప్పుకోకపోవడం వల్ల, తాడిపత్రులు అందుబాటులో లేకపోవడం వల్ల రైతులకు ఇబ్బంది జరిగి మరి ఈరోజు ఆ ధాన్యం కూడా ముక్కిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఐకేపీ కానీ పిఎస్ఎస్ సంబంధించినటువంటి సెంటర్స్లో జోకుకున్న ఈరోజు ట్రాన్స్పోర్టేషన్ లేకపోవడం వల్ల మరి రైతులకు నష్టం జరుగుతోంది. సకాలంలో రా లారీలు రాకపోవడం వల్ల ఈరోజు జోకున్నటువంటి ధాన్యం అంతా కూడా సెంటర్లలో ఉండడం, వర్షానికి నానడం, మరి సంచులో ఉన్నటువంటి మొలకలెత్తడం, ఈ విధంగా రాశులుగా పోసినటువంటి వాటి అన్ని కూడా మరి ఈ విధంగా మొలకలెత్తేటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. నిజంగా కూడా రైతుల కళ్ళలో ఈరోజు కడగళ్ళు కనిపిస్తా ఉన్నాయి. వాళ్ళ అకాల వర్షం మరి తీవ్రమైనటువంటి వడగళ్ళు పడి పంట చేతికొచ్చిన పంట నేలపాలైంది. ఈరోజు వచ్చినటువంటి ధాన్యం మరి సెంటర్లకు తీసుకొస్తే ఈ విధంగా మొలకలు ఎత్తేటువంటి పరిస్థితి వస్తుంది. రైతులకు సంబంధించి దీనివల్ల తీవ్రమైనటువంటి నష్టం వస్తుంది. రైస్ మిల్లర్స్ కూడా తీసుకునేటువంటి పరిస్థితి లేదు. అందుకనే ఈరోజు నేను కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది ఏంటంటే, ఇమీడియట్గా మరి ఇక్కడికి ట్రాన్స్పోర్టేషన్ ఏర్పాటు చేయండి, ఎక్స్ట్రా లారీస్ని ఏర్పాటు చేయండి. ఇక్కడ మనం చూసుకున్నట్టే పోతంశెట్టిపల్లికి సంబంధించి ఈ రైతు వేదిక దగ్గర తొమ్మిది లారీలకు సంబంధించినటువంటి సన్న ఓడ్లు ఉన్నాయని, అదేవిధంగా పంతొమ్మిది లారీలకు సంబంధించినటువంటి దొడ్డోడ్లు ఉన్నాయని, లారీస్ వారం పది రోజుల నుంచి ఒక్క లారీ రాకపోవడం వల్ల ఇక్కడ సెంటర్లో తీసుకున్నటువంటి అన్ని కూడా సెంటర్లను మిగిలిపోవడం వల్ల ఈ నష్టం రైతులకు జరిగింది అని చెప్పేసి, ఇది ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరిగినటువంటి నష్టం కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులకు అందాల్సినటువంటి మద్దతు ధర ఇచ్చి ఈ వడ్లు ఏవైతే ఉన్నాయో అది రైస్ మిల్కి సప్లై చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నా.